నువ్వు హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నావురా, గజ్వేల్కి వచ్చి మాట్లాడుతున్నారా? గజ్వేల్ ప్రజల ముందు మాట్లాడుతున్నా. మరి నీ మామగాడు, నీ అరే నువ్వు నీ బొమ్మర్ది గారు పని చేస్తే మళ్ళీ ఎందుకు రానిస్తారా వీడికి? హైదరాబాద్ లో ఒక మోకా దొరికింది, రెచ్చగొట్టేస్తే పడిపోతుంది ప్రభుత్వం అనుకుంటున్నావా? సమస్య లేదు రే, మేము మేల్కున్నాం. నీ ఏడేడు అజీజ్ నగర్ లా నీ గెస్ట్ హౌస్ ఉంది. 2 రోజుల అజీజ్ నగర్ వస్తున్న చెరువుల కట్టావు నువ్వు హరీష్ రావు, చెరువుల కట్టినావు, డైరీ ఫామ్ పెట్టావు. డైరీ ఫామ్ ఏడికెళ్ళి వచ్చినాయిరా? రబ్బర్ చెట్లకెళ్ళి వచ్చినావు, ఇన్ని పైసలకి ఎట్లా పోయినావురా? డైరీ ఫామ్ పెట్టావు. ఆ డైరీ ఫాము విజయ డైరీ ఫామ్ లో కథం పట్టించి మొత్తం నువ్వే తీసుకున్నావు దాని పనులని. ఇవన్నీ మేము చూస్తలేమనుకుంటున్నావురా? లక్షల కోట్లకి ఎదిగిపోయినరా మీరు ఇష్టారాజ్యంగా.
కొట్టిపారేయండి, నిర్దాక్షిణ్యంగా కొట్టిపారేయండి. బుల్డోజర్లు పెట్టి, మన జేసీబీలు పెట్టి, ఎవరు అడ్డం వచ్చినా కూడా పోలీస్ సపోర్ట్ తీసుకుని కొట్టిపారేయండి. Don't spare anybody. నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తాం ఇప్పటి నుంచి.
ఇప్పుడు వీడేమో కేటీఆర్ గారు ఏం చెప్తున్నాడు, అవసరమైతే పోలీస్ సపోర్ట్ తీసుకొని నాలాల మీద కొట్టిన వాళ్ళని కొట్టి పడేయండి, ఎవ్వరిని కూడా ఎక్స్క్యూజ్ చేసే సమస్య లేదంటుండు. వీడు అన్నం తింటుండా, గడ్డి తింటుండా, మరి ఏం తింటుండా నాకు అర్థమైతలేదు. వీడు ఇష్టారాజ్యంగా మాట్లాడుతుండు. ఎందుకు రెచ్చగొడుతున్నారా రై? నీ ఎంతుందో ఆస్తి ఇచ్చేరా, నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. మీ బావగా నీమను ముగ్గురం ఇస్తాము. మీ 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 డబ్బులు నా డబ్బులు సరిపోతే 100% నా కొడుకు హుషారున్నాడు, నా డబ్బు అవసరం లేదు వానికి. నా భార్య పేరు మీద నా పేరు మీద ఉన్నాయని రాసిస్తాము. ఎవ్వరు ప్రాణ నష్టం జరగొద్దని హైదరాబాద్ లో ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరైతే లోన్లు తీసుకొని చెరువుల పైన కట్టినరో మరి బిల్డర్స్ కూడా ముందుకు రావాలి. మేం కాంట్రిబ్యూట్ చేస్తాం, అన్ని పార్టీలు కూడా వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఉండాలని చెప్పి కూడా అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒకటి గమనించాలా, 116